ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. August మాసంలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. ఇంకా ఈ రాశి వారికి కనుక మనం చూస్తే ఈ ఈ మాసం అంతా కూడా వీరు బేసిక్గా ఓన్లీ త్రీ థింగ్స్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఒకటి ఆర్థికపరమైన విషయాలు, రెండో విషయం ఏంటంటే వీళ్ళ కంఫర్ట్ గురించి ఆలోచన చేయటం, వీళ్ళ కంఫర్ట్ గురించి ఆలోచన చేస్తారు, అది మనం గమనించాలి. ఇంకా మూడో విషయం ఏమిటి అని అంటే ఒకటి ప్రయాణాలు చేయటము, కొన్ని సొంత నిర్ణయాలు సొంతంగా మన చేత్తో మనం చేసే పనులు కొన్ని ఉంటాయి చూసారా, అవి చెయ్యొచ్చు చెయ్యకూడదు అని చెప్పి ఆలోచన చేస్తూ చేస్తాం అలాంటి పనులు. కాబట్టి ఏమవుతూ ఉంటుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఆర్థికంగా వీరికి ఏ విధంగా ఉంది అనేది చూద్దాం. ఆర్థికంగా అయితే ఈ వారం వీరికి ఈ మాసం అంతా కూడా ఈ మాసం అంతా కూడా ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉందనే చెప్పచ్చు. అంటే మీ ఖర్చు ఎంత ఉందో మీ రాబడి కూడా అంతుందన్నమాట. సో మీ ఖర్చుకి తగినట్టుగా మీకు డబ్బు అనేది అందుతూ ఉంటుంది. అలాగే ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు అధిక శాతం ఉన్నాయి. అలాగే దీంతో పాటు మీ యొక్క సంతానానికి చాలా చక్కటి పురోగతి కనపడుతోంది. విద్యార్థులకి వారు అనుకున్న విధంగా సక్సెస్ రావటం, ఉద్యోగస్తులకి బాగుండటం, అంటే మీ యొక్క సంతానం ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వారి సంగతి. అలాగే మీరు కనుక వారికి వివాహం లాంటివి చేయాలనుకుంటే ఆ విషయాలలో కూడా చాలా చక్కగా అనుకూలత అనేది కనపడుతూ ఉంటుంది. కాబట్టి మీ సంతానానికి సంబంధించి మీరు చాలా రిలాక్స్డ్గా హ్యాపీగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. చాలా సక్సెస్ మిమ్మల్ని మిమ్మల్ని హ్యాపీగా ఉంచి వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు, అది కూడా మనం ఆలోచించవచ్చు. ఇంకా రెండో విషయం ఏంటి అని అంటే ఇందాక మొదలు పెట్టడమే ఆర్థిక పరంగా మాట్లాడాను కనుక ఆర్థిక విషయాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. మీకు ఎంత ఖర్చు ఉంటుందో అంత రాబడి కూడా ఉండబోతోంది. ఇంకా మూడో విషయం ఏమిటి అని అంటే కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఈ కోర్టు విషయాలన్నీ కూడా కొంత మీకు ముందుకు వెళ్ళబోతున్నాయి. అలాగే మీకు ఆల్మోస్ట్ ఎండింగ్కి వస్తాయి అని చెప్పుకోవచ్చు. Maybe one or two hearings ఉంటే అయిపోతుంది, లేకపోతే ఆల్మోస్ట్ అంతా అయిపోయింది సంతకాలు పెట్టుకోవటమే, ఇలాంటి సిట్యువేషన్స్ అన్నమాట. కాబట్టి కోర్టు పరంగా మీకు చాలా వరకు సక్సెస్ రేట్ ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. ఇంకా తర్వాత విషయం ఏంటంటే మెయిన్గా ఇక్కడ ఎప్పుడైతే మనకి కొంత ఇందాక నేను చెప్పాను కదా స్వార్జితం, లేకపోతే మీ మీరు మీ చేతులతోటి చేసే పనులు కొన్ని ఉంటాయి అని చెప్పుకున్నాం కదా. కాబట్టి మీ చేత్తో మీరు కొన్ని పనులు బాగా మంచిగా చెయ్యాలి అని భావిస్తూ వాటిని కొంచెం పాడు చేసుకునేందుకు అవకాశాలు కూడా కనపడుతూ ఉంటాయి, ముఖ్యంగా మీ రిలేషన్షిప్స్. కాబట్టి ఏంటంటే ఒక్కొక్కసారి మనం ఏదో చేయబోతే ఏదో అయింది అంటుంటారు కదా, మీ పరిస్థితి అలా కనపడుతూ ఉంటుందన్నమాట. అందుకని ఎక్కువగా దేన్ని కెలక్కండి, ఉన్నదాన్ని ఉన్నట్టుగా ఉంచేసేయండి. అక్కడితోటే మీ ప్రాబ్లమ్స్ చాలా వరకు సాల్వ్ అయిపోతాయి. ఎవరైతే కోర్టు పరంగా అనుకున్నారో వాళ్ళకు కూడా అవుతుందని చెప్పుకున్నాం. బిజినెస్ పరంగా, వ్యాపార పరంగా కూడా మీకు చాలా చక్కగా ఉండబోతోందని చెప్పుకున్నాం. అలాగే చేంజెస్ ఉండే అవకాశాలు కూడా మీకు ఉండబోతున్నాయి. కాబట్టి ఎటువంటి చేంజెస్ తీసుకున్నా కూడా అవి మీకు శుభ ఫలితాలను ఇస్తాయి. అలాగే చేంజెస్ ఏమీ లేకపోయినా కూడా మీరు కొంత కంఫర్టబుల్ జోన్లో ఉంటారనే చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్యన కూడా చాలా వరకు పర్వాలేదు. అయితే ఎవరైతే భార్యాభర్తలు కోర్టుల దాకా వెళ్ళారో వాళ్ళకి మాత్రం చాలా వరకు వారు కోరుకున్న విధంగా వారికి రిజల్ట్స్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా ఇది ఈ మాసం అంతా కూడా వీళ్ళు దీని చుట్టూరానే తిరుగుతూ ఉంటారు. వేరేగా ప్రత్యేకించి దేని గురించి ఆలోచన ఉండదు. ఇందాక నేను చెప్పినట్టుగా కొన్ని స్వయంకృతాపరాధాలు ఉంటాయి, కొన్ని వీళ్ళ చేతులతో వీళ్ళు పాడు చేసుకునేవి ఉన్నాయి, కొన్ని వీళ్ళ చేతులతో వీళ్ళు సక్సెస్ తెచ్చుకునేందుకు కూడా అవకాశాలు ఉన్నాయి. వీటన్నిటితో పాటు ఆరోగ్యం గురించి కూడా వీరు కొంత జాగ్రత్త తీసుకుంటూ ఉండండి. ప్రతి రాశి వారికి చెప్పడం జరుగుతుంటుంది, ఎందుకంటే ప్రతి చోట కూడా ఎక్కడో అక్కడ లింక్ వస్తూ ఉంటుందన్నమాట. బట్ ఇక్కడ మీ ఆరోగ్యపరంగా మీరు తీసుకుంటున్న జాగ్రత్తలు మీకు మంచి రిజల్ట్స్ ఇస్తాయని చెప్తున్నాం. మంచి బెటర్గా ఉంటారు అని చెప్తున్నాం. కొత్తగా ఏమి వస్తాయని అయితే నేనేమీ చెప్పడం లేదు. బట్ ఉన్న ఎవరికైనా సరే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే వారు బెటర్గా ఉంటారు, ఇలా ఆలోచించండి. సో ఓవరాల్గా మనం కర్కాటక రాశి వారికి కూడా బాగుందనే చెప్పుకుంటున్నాం. అలాగే కర్కాటక రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? కర్కాటక రాశి వారి దగ్గరకు వచ్చేటప్పటికి వీరు కూడా లక్ష్మీ ఆరాధన చేస్తూ ఉండాలి. అమ్మవారి ఆరాధన చేయటం, అష్టోత్తరం చదువుతూ ఉండటం, సహస్రనామాలు చదవటం, లేకపోతే అమ్మవారికి సంబంధించి అభిషేకం కానీ, లేకపోతే శ్రీ సూక్త హోమం కానీ ఇలాంటిది ఏది చేసుకున్నా కూడా వీరికి ఇంకా మంచిగా వారు మనసులో ఎటువంటి కోరికలు అయితే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా వారికి తీరేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి కర్కాటక రాశి వారి ఫలితాలు. శుభం.